ముచ్చట కాదు, తెలంగాణ ప్రభుత్వం ఇచ్చిన అప్డేట్ల ఇది చూసుకుంటే మనకు దేంతో నవ్వాలనో అర్థం కాదు. ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన పరివర్తన, వాళ్ళు ఇచ్చిన మాట ముచ్చట గట్లున్నది అన్నట్టు. ఇగో వెనక చూసుకోండి, యాసంగి దున్నుకాలు మొదలైనప్పటికీ ఇప్పటికీ రైతు భరోసా ఎందుకు రైతాంగానికి ముందుగాల మనకు వచ్చిన అప్డేట్ ఏంది అంటే యాసంగి సీజన్ దున్నుకాలు మొదలైనవి కదా, అయితే మీ ఖాతాలలో మెషిన్లు పడతా ఉంటాయి. రైతు బంధు ఏమో అయ్యా, రైతు భరోసా కొడుకు. ఎప్పుడైనా విన్నారా మీరు? అంటే కేసీఆర్ ఉన్నప్పుడేమో రైతు భరోసా పుట్టింది కదా, రైతు బంధు పుట్టింది. రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత రైతు చూడు సపరేట్ ఇక ఇప్పుడు ఎవ్వరు మాట్లాడిస్తాం. తెలంగాణ రైతాంగానికి కేసీఆర్ ఉన్నప్పుడు రైతు బంధు ఇచ్చిండు. దాని ముచ్చట ఏంది అంటే అయ్యానట రైతు బంధు, ఇక రైతు భరోసానేమో కొడుకు. ఇది నేను అంటున్న ముచ్చట కాదు, మన సీఎం రేవంత్ రెడ్డి సారే ఇచ్చిన అప్డేట్ అన్నట్టు. ఇక రైతు భరోసా పరివర్తన చెందిందట. గ్రామీణ ప్రాంతాల్లో రైతుల అభివృద్ధి కోసం తోడ్పడుతున్న రైతు భరోసా ఎన్ని వేల కోట్లు కేటాయించారు, ఎవరెవరి ఖాతాలలో పడతా ఉన్నాయి, పంట సాగు చేస్తున్నాం కదా యాసంగిలా, మరి వానకాలం ఏమో 1,39,00,000 ఎకరాల సాగు అయితే యాసంగి ఎన్ని లక్షల ఎకరాల సాగు అవుతుంది? దీని గురించి అసలు ఎవరు కూడా మనకు అంటే మన ల్యాండ్లకు కానీ మన భూములకు కానీ వచ్చి చేసుకున్నోళ్ళు లేరు. సర్వే చేసుకున్నారు ఇంతకుముందు. కేసీఆర్ ఉన్నప్పుడు పంట పొలం నువ్వేం పంట వేసినావు, ఎట్లా వేసినావు, ఏం కథ అని అగ్రికల్చర్ ఆఫీసర్ వచ్చి రాసుకుంటా ఉండే. ఆయన వెంబడ మనం వచ్చి ఇగో నాది 2 ఎకరాలు, నాది 3 ఎకరాలు, నేను మక్క వేసిన, వరి వేసిన, పత్తి వేసిన అని ముచ్చట చెప్పురు. మళ్ళీ 10-15 రోజుల వరకల్లా మన ఖాతాలలో డబ్బులు పడతా ఉండే. ఇప్పుడు ఇగో యాసంగి పెట్టుబడి సీజన్, ఇప్పుడు ఏం వేయబోతున్నాము, ఏం కథ, ఏం లెక్క అడిగే నాదుడు లేడు. అసలు 119 మంది ఎమ్మెల్యేలు ఏ నియోజకవర్గంలో కన్నా పోయే పరిస్థితి ఉందా అంటే లేదు, ఎవరు కూడా రానియ్యరు. కానీ రైతు భరోసా పండుగలు చేస్తారట. ఆల్రెడీ నిన్న పిలుపునిచ్చిర్రు రైతులకు, రైతులు పండగలలో పాల్గొనాలి, విజయోత్సవాలు చేయాలి అంటే ట్రాక్టర్లు మనకి ఇప్పుడు దున్నకాల కోసం ట్రాక్టర్లు పెట్టుకుంటాం కదా, ట్రాక్టర్లు ఉంటే ట్రాక్టర్లు, ఎడ్ల బండ్లు ఉంటే ఎడ్ల బండ్లు, ఏం లేకపోతే భుజం మీద ఓ జెండా పట్టుకొని జై జై అనుకుంటూ పోవాలి. ఎందుకంటే మనం అరటాకు నాకిపించారు కదా, ఎంతోమంది సర్వనాశనం అయినప్పటికీ రైతుల సంక్షేమాన్ని పట్టించుకోకపోయినా కానీ మనం విజయోత్సవాల్లో పాల్గొనాలి, ఏడ్చుకుంటా అయినా సరే. అది నేను అంటున్న ముచ్చట కాదు, మీరు కూడా చూడుర్రి. ఆల్రెడీ నిన్న పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో కూడా వచ్చింది, రైతులు విజయోత్సవాలలో పాల్గొనాలి. ఇంత తట్టినంత బురద తీసుకుపోయి వాళ్ళ ముఖానికి వాళ్ళ ముఖానికి కొడితే అర్థమవుతుంది. తెలంగాణ రైతాంగం ఏం చేస్తుందో రాబోయే రోజుల్లో అర్థమవుతుంది. కానీ వీడియోని అయితే లాస్ట్ వరకు చూడుర్రి. మరి రైతు బంధు కొడుక, రైతు భరోసా బిడ్డనే ఏంది ఏం కథ, విచిత్రంగా ఉన్నది కదా మాట. మరి లాస్ట్ చూస్తే అర్థమవుతుంది మీకే. లాస్ట్లో మళ్ళీ కలుద్దాంలే.